వరద నీటిలో ముంపునకు గురైన వట్టెం పంప్ హౌస్లో నీటి తొలగింపు పక్షం రోజులుగా కొనసాగుతోంది. పూర్తి స్థాయిలో నీటిని తొలగించేందుకు మరో నెల రోజుల సమయం పట్టే అవకాశం కనిపిస్తోంది. ఎలాంటి నష్టం ఉండదని నీటిపారుదల శాఖ అధికారులు చెబుతున్నా నీటి తొలగింపు పూర్తయితే తప్ప నష్టాన్ని అంచనా వేయలేని పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి బుధవారం పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల సందర్శన ప్రాధాన్యత సంతరించుకుంది.
పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించిన వట్టెం జలాశయం పంప్ హౌజ్లో వరద నీటి తొలగింపు కొనసాగుతూనే ఉంది. ఈ నెల మొదటి వారంలో కురిసిన భారీ వర్షాలకు వరద నీరు చేరి సొరంగ మార్గం సహా పంప్ హౌస్ పూర్తిగా నీట మునిగింది. సొరంగంలో దాదాపు 18 కిలోమీటర్ల మేర నీరు నిలిచింది. వట్టెం పంప్ హౌజ్లో మొత్తం 10 మోటార్లు ఏర్పాటు చేయాల్సి ఉండగా ఇప్పటికే 4 మోటార్లను ఏర్పాటు చేశారు. ఐదో మోటార్ బిగింపు పనులు కొనసాగుతున్నాయి. ఈ తరుణంలో పరిసర గ్రామాల్లో కురిసిన భారీ వర్షాలకు శ్రీపురం నుంచి నాగనూలు చెరువుకు వెళ్లే వరద నీరు అకస్మాత్తుగా శ్రీపురం వద్ద సొరంగ మార్గంలోకి వెళ్లేందుకు ఏర్పాటు చేసిన ఆడిట్ టన్నెల్లోకి చేరింది. దీంతో పాటు కుమ్మెర ఆడిట్ టన్నెల్ నుంచి పంపు హౌస్ లోకి వరద నీరు పోటెత్తింది. 2 రోజుల పాటు సొరంగ మార్గంలోకి వరద నీరు ఆగకుండా కొనసాగింది. వర్షాలు ఆగినా వరద నీరు ఆగకపోవడంతో నీటి తొలగింపు కష్టంగా మారింది. దీంతో శ్రీపురం వద్ద రాళ్లతో వరదకు అడ్డుకట్ట వేసి టన్నెళ్ల నుంచి సుమారు 2200 HP సామర్థ్యమున్న మోటార్లను ఏర్పాటు చేసి నీటిని తొలగిస్తున్నారు. పంపు హౌస్ లోని నీటిని కూడా ఎత్తివేసేందుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టారు. పంపు హౌస్ లో సుమారు 3700 HP సామర్థ్యమున్న 16 నుంచి 20 మోటార్లను ఏర్పాటు చేసి నీటిని తోడేస్తున్నారు. సొరంగ మార్గంలో నిల్వ ఉన్న నీటిని పూర్తి స్థాయిలో తొలగించేందుకు పక్షం రోజులు పడుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. దీంతో పాటు వీలైనంత త్వరగా పంప్ హౌస్లోని నీటిని సైతం ఎత్తిపోస్తామని చెబుతున్నారు. నీటి తొలగింపు మొత్తం పూర్తయ్యేందుకు మరో నెల రోజులు పట్టొచ్చని, హౌస్ నీటిలో మునగడం వల్ల ఎలాంటి నష్టం ఉండదని నీటిపారుదల శాఖ చెబుతున్నా నష్టం భారీగానే ఉంటుందని తెలుస్తోంది. మహాత్మాగాంధీ ఎత్తిపోతల పథకంలోని ఎల్లూరు పంప్ హౌస్లో నీట మునిగిన ఓ మోటార్ 3 ఏళ్లు గడిచినా ఇప్పటికీ మరమ్మతులకు నోచుకోలేదు. ఆ తరహాలోనే వట్టెం పంప్ హౌస్ లో నీట మునిగిన 4 మోటార్లు పక్షం రోజులుగా నీళ్లలోనే ఉన్నాయి. వీటిని బయటకు తీసి ఆరబెట్టి తిరిగి వినియోగించుకోవాల్సి ఉంది. నీళ్లని బయటికి వెళ్తే తప్ప అది సాధ్యం కాదు. నీట మునిగిన మోటార్లు కొత్త వాటిలా పూర్తి సామర్థ్యంతో పనిచేస్తాయా లేదా కూడా అనుమానమే. ఇక ప్రమాదాన్ని ముందుగానే పసిగట్టి నివారించడంలో అధికార యంత్రాంగం, గుత్తేదారు సంస్థ విఫలమైందనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ప్రభుత్వం పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని పట్టించుకోకపోవడం వల్లే ఈ పరిస్థితి తలెత్తిందని ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ సైతం విమర్శిస్తోంది. ఈ నేపథ్యంలో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రాజెక్టును సందర్శించనున్నారు. ఉదండపూర్, నార్లాపూర్, వట్టెం జలాశయాలను పరిశీలించి ఉమ్మడి జిల్లా ప్రాజెక్టులపై నాగర్ కర్నూలు కలెక్టరేట్లో సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. పాలమూరు రంగారెడ్డి పనుల కొనసాగింపుపై ఈ సమావేశంలో మంత్రి ఓ అంచనాకొచ్చే అవకాశముంది.